ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు జరిగే అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా శుక్రవారం శ్రీ సరస్వతి శిశు మందిర్ వేములవాడ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు, ఆచార్యులకు, మాతాజీలకు అగ్ని ప్రమాద నివారణ చర్యలపై అగ్నిమాపక సిబ్బంది ప్రత్యక్షంగా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా శిశు మందిర్ పాఠశాల మైదానంలో సిలిండర్ లీకేజ్ జరిగి మంటలు బయటకు వచ్చినప్పుడు ఏ విధమైన చర్యలు చేపట్టి మంటలు ఆర్పవచ్చో, అలాగే ఆయిల్ లాంటి లిక్విడ్ ఫైర్ జరిగినప్పుడు, అలాగే అనుకోకుండా ఇల్లు, గిడ్డంగులు అగ్ని ప్రమాదాలకు గురైనప్పుడు ఎలా మంటలు ఆర్పవచ్చో, అలాగే ప్రజలు వడదెబ్బ తగిలి స్పృహ తప్పి పడిపోయినప్పుడు, యాక్సిడెంట్లకు గురైనప్పుడు వారిని ఎలా సురక్షిత ప్రదేశాలకు తీసుకువెళ్లి ప్రథమ చికిత్స చేయవచ్చో ప్రత్యక్షంగా విద్యార్థులను, ఆచార్యులను భాగస్వామ్యం చేస్తూ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎల్ఎఫ్ఓ శ్రీ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై నాలుగు ఏప్రిల్ పద్నాలుగో తేదీన ముంబై విక్టోరియా డాక్ యార్డ్లో ఒక నౌకకు అగ్ని ప్రమాదం సంభవించి విధి నిర్వహణలో అసువులు బాసిన అరవై ఆరు మంది అగ్నిమాపక జల సిబ్బంది స్మారకార్థం ప్రతి సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవయో తేదీ వరకు దేశవ్యాప్తంగా వారోత్సవాలు నిర్వహించబడుచున్నామని, కర్తవ్య నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన అగ్నిమాపక సిబ్బందికి జోహార్లు అర్పించడం, అలాగే అగ్ని ప్రమాదాలు జరగకుండా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రచారం చేస్తూ ప్రజలను చైతన్యవంతులుగా చేయడం ఈ వారోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశమని, ప్రమాదం సంభవించినప్పుడు గాబరా పడి మనస్థైర్యం కోల్పోవద్దని, జాగ్రత్తగా వ్యవహరించాలని, వెంటనే మీకు దగ్గరలోని అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించాలని, ముఖ్యంగా గృహిణులు వంట ఇంటిలో గాలి వెలుతురు బాగా వచ్చేటట్లు చూసుకోవాలని, చెడిపోయిన గ్యాస్ ట్యూబ్ను వెంటనే మార్చుకోవాలని, గ్యాస్ లీక్ అవుతున్నట్లు అనుమానం వస్తే వెంటనే రెగ్యులేటర్ వాల్ని ఆపేయాలని, ఖచ్చితంగా వంట చేస్తున్నప్పుడు సరైన ఆప్రాన్ని ధరించాలని తెలిపారు.
అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజున ఆరవ రోజు వేములవాడ అగ్నిమాపక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ లోపల చేసుకోవడం జరుగుతుంది. ఇందులోన అగ్ని ప్రమాదాలు ఎలా జరగాలి, జరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అగ్ని ప్రమాదాలు జరగకముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్స్టింగ్విషర్స్ కానీ అగ్నిమాపక కేంద్రానికి పిలుపు కానీ స్టూడెంట్స్ లోపల మంచి అవగాహన కలిగించడానికి ఈ రోజున ఈ స్కూల్ లోపల ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే వన్ జీరో వన్కు లేదా eight seven one two six double nine two six జీరోకు call చేయాలి. వేములవాడ లోపల అగ్నిమాపక కేంద్రం లోపల చాలా వరకు ప్రతి శుక్రవారం అవేర్నెస్ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ఒకప్పుడు అరవై డెబ్బై ఫైర్లు ఈ రోజున ముప్పై పోయిన సంవత్సరం ముప్పై ఫైర్లే జరు కావడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా అగ్ని ప్రమాదాల మీద చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా అగ్ని ప్రమాదాలు జరగకుండా చూస్తున్నారు. ఈ మధ్యలో గృహిణుల లోపల కూడా అవేర్నెస్ కార్యక్రమం ఎక్కువగా పెరిగింది. వంట రూమ్ లోపల ఉన్న సిలిండర్, ఎల్పిజి సిలిండర్లో కూడా అగ్ని ప్రమాదాలు ఎలా జరుగుతుంటాయి, జరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీకు చెప్పడం జరుగుతుంది. మహిళలు కూడా చైతన్యవంతులు వేసి అగ్ని ప్రమాదాలు జరగకుండా వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇలాంటిది ప్రతి సంవత్సరం కూడా ఒక పది పదిహేను గ్యాస్ సిలిండర్ సంబంధించిన అగ్ని ప్రమాదాలు జరుగుతుంటాయి. ఈ పోయిన సంవత్సరం కూడా ఈ అగ్ని ప్రమాదాలు తక్కువగా అయినాయి. ప్రజల్లో కూడా ఈ ఎల్పిజి గ్యాస్ మీద కూడా అగ్ని ప్రమాదాలు జరగకుండా అవగాహన జరిగింది. అందుగురించి ఈ అగ్ని ప్రమాదాలు జరగకుండా ప్రతి వాళ్ళు కూడా జాగ్రత్త తీసుకుని వచ్చే వేసవికాలంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి మా అగ్నిమాపక కేంద్రం ద్వారా కోరుకుంటున్నాం. Thank you.
నమస్కారం.
అగ్ని ప్రమాద నివారణ విపత్తు వారోత్సవాల భాగంగా అగ్నిమాపక సిబ్బంది పెద్దలందరూ, ఆఫీసర్స్ అందరూ మా పాఠశాలకు విచ్చేసి ఈరోజు మా పిల్లలకు అలాగే మాకు అందరికి కూడా ముందు జాగ్రత్త ఎలా తీసుకోవాలి, అగ్ని ప్రమాదం జరిగినప్పుడు అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఎలాంటి ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలి ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మా పాఠశాల తరఫున సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము కూడా మా పేరెంట్స్కి ఇవాళ మేమైతే ఏవైతే మేము ప్రాక్టికల్గా తెలుసుకున్నామో ఈ విషయాలను మా పేరెంట్స్ వరకు కూడా తీసుకెళ్ళి వాళ్ళు కూడా ఫైర్ యాక్సిడెంట్స్ పట్ల అవేర్నెస్ కలిగడానికి మా వంతుగా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.